RRR ఘన విజయంతో ఎన్టీఆర్, రామ్ చరణ్ పాన్ ఇండియా స్టార్స్ గా కెరీర్ ని అందుకున్నారు. పాన్ ఇండియా మూవీస్ కి దార్శనికుడిగా ఎదిగిపోయాడు దర్శకుడు రాజమౌళి. దక్షిణాది, ఉత్తరాది అనే భేదం లేకుండా భారతదేశమంతటా RRR విజయ ఢంకా మోగించింది. దేశ ఎల్లల్ని దాటి విదేశాల్లోనూ జైత్రయాత్ర సాగించింది. ప్రపంచమంతటా RRR ఓ బ్రాండ్గా మారిపోయింది. తొలుత తమ ముగ్గురు పేర్లలోని మొదటి ఆంగ్ల అక్షరాలైన RRRని వర్కింగ్ టైటిల్గా ప్రకటించారు. తొలుత తమ ముగ్గురు పేర్లలోని మొదటి ఆంగ్ల అక్షరాలైన RRRని వర్కింగ్ టైటిల్గా ప్రకటించారు రాజమౌళి, రామారావు, రామ్ చరణ్. RRR టైటిల్కి భారత సినీ ప్రియుల్లో విపరీతమైన క్రేజ్ రావడంతో ఆ టైటిల్ని ఫిక్స్ చేశారు. రౌద్రం రణం రుధిరం అని RRR టైటిల్ని క్లారిఫై చేశారు. రీసెంట్గా వీరికి ఓ కొత్త ఆలోచన వచ్చిందని టాక్. RRRకి వచ్చిన ఫేమ్ని బ్రాండ్ నేమ్గా మలుచుకోవాలని చూస్తున్నారట. రెస్టారెంట్స్కి ఆదరణ బాగుంటుంది గనక ఆ వ్యాపార రంగంలోకి RRR brand ఇమేజ్తో ప్రవేశించాలని భావిస్తున్నారట. RRR బ్రాండ్తో రెస్టారెంట్ చైన్ వ్యాపారాన్ని ప్రారంభించబోతున్నారనే కథనాలు వస్తున్నాయి. సినిమా రంగ ప్రముఖులు ఇప్పటికే ఇతర వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టిన సందర్భాలున్నాయి. వాటిలో లాభసాటిగా నడుస్తున్న వ్యాపారాలున్నాయి. కాబట్టి RRR restaurant concept కార్యరూపం దాల్చే అవకాశాన్ని కొట్టిపారేయలేం. దీనిపై RRR వర్గాలు ఏమైనా క్లారిటీ ఇస్తారేమో చూడాలి మరి.